అందరికీ నమస్కారం. Welcome to tech boy Telugu YouTube channel. స్థానిక రిజర్వేషన్లపై ఉత్కంఠ, పంచాయతీరాజ్ ఎలక్షన్లపై సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఇక గ్రామాల్లో దీనిపై అయితే ప్రజలు రకరకాలుగా అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది. స్థానిక ఎన్నికల గురించి సెప్టెంబర్ నెలాఖరులోగా పూర్తి చేసి ఇక హైకోర్టు ఆదేశించడంతో గ్రామాల్లో చర్చ రాజకీయ సందడైతే మొదలైంది. అయితే మొత్తానికి పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహిస్తారా లేక కొత్త రిజర్వేషన్ల ప్రకారం నిర్వహిస్తారనే ఉత్కంఠ అయితే సర్వత్రా అయితే నెలకొంటుందన్నమాట. అలాగే ముందు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తారా లేకపోతే మండల జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహిస్తారనే అంశంపై కూడా చర్చ జరుగుతుంది. గ్రామ పంచాయతీల్లో పాలకవర్గ పదవీ కాలం 2024 ఫిబ్రవరి మొదటి వారంతో ముగిసింది. మండల జిల్లా పరిషత్ పాలకవర్గాల పదవీ కాలం జూలైలో ముగిసింది. ఈ ఏడాది జనవరి నెలాఖరులో మున్సిపల్ పాలకవర్గాల గడువు ముగిసింది. అయితే 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల్లో విద్యా ఉపాధి అవకాశాలు కల్పించేందుకు బీసీ కులగణన చేపడతామని హామీ ఇచ్చింది. ఆ మేరకు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కులగణన చేపట్టిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. ఆ మేరకు గడిచిన ఏడాది అంటే అక్టోబర్ నవంబర్ మాసంలో మనకి కులగణన అయితే చేపట్టారు కదా. ఈ సర్వేలో బీసీలు ఇతర వర్గాల కంటే 56%కి పైగా ఉన్నారని తేలింది. సర్వే ఫలితాలు వెలువడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరిలో జరిగిన అసెంబ్లీ సమావేశంలో కులగణన సర్వే ఫలితాల ఆధారంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని బిల్లు చేసి ఆమోదం కోసం కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఏమీ తేల్చలేదు. దీంతో అలాగని ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి పంపించిన బిల్లుపై జీవో అయితే జారీ చేయలేదు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంపై పలువురు మాజీ సర్పంచులు గతేడాది హైకోర్టును ఆశ్రయించడంతో ఇక వాదోపవాదనలు విన్నాక మనకి హైకోర్టు ఏం చెప్పిందంటే ఇక 2 రోజుల క్రితం తుది తీర్పును వెలువడించింది. సెప్టెంబర్ నెలాఖరులోగా రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసి ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. దీంతో ఎన్నికలు 3 నెలల్లోగా జరిగే అవకాశాలు ఉండడంతో గ్రామాల్లో స్థానిక ఎన్నికల సందడి మొదలైంది. అయితే ఇక గత ప్రభుత్వం హయాంలో 2018లో పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు చేసి నూతన చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టంలో ఆయా పదవుల రిజర్వేషన్లు 10 ఏళ్ల పాటు కొనసాగించాలని పేర్కొంది. అయితే ప్రస్తుత ప్రభుత్వం డిసెంబర్లో సవరణ చేపట్టింది. రిజర్వేషన్లు 5 సంవత్సరాలకి ఒకసారి రొటేషన్ మార్చాలని నిర్ణయించింది. ఆ మేరకు ప్రతి ఎన్నికల్లో ఆయా పదవులకు కేటాయించిన రిజర్వేషన్లు రొటేషన్ ప్రకారం మారే అవకాశాలు ఉన్నాయి. అయితే గత ఎన్నికల్లో బీసీలకు 27%, ఎస్సీలకు 13% వరకు, ఎస్టీలకు 10% రిజర్వేషన్లు కేటాయించారు. వచ్చే ఎన్నికల్లో ఆ లెక్కలు ఏమైనా మారతాయా లేదా అనే చర్చ అయితే జరుగుతున్నది. రిజర్వేషన్లు ఎలా ఉన్నా గ్రామాల్లో బీసీ వర్గాలకు చెందిన వివిధ పార్టీ నాయకులు బీసీ రిజర్వేషన్లో కాకపోతే జనరల్ స్థానంలో పోటీ పడేందుకు సిద్ధమనని ముందుకు వెళ్తున్నారు. చూద్దాం ఇక మరి మనకు ఈ ఎలక్షన్స్ అయితే అతి త్వరలో అయితే ఉన్నాయి. అండ్ వీటిపైన ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లలో. మనకి సెప్టెంబర్లోగా పంచాయతీరాజ్ ఎలక్షన్ల పైన ఒక తాజా సమాచారం అయితే రానుందనమాట. అప్పటికి మనకి ఎలక్షన్లు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించిన షెడ్యూల్ కావచ్చు, ఇక తదితర అంశాలపైన ఎటువంటి అప్డేట్ ఉన్నా నేనైతే మన ఛానల్లో వీడియోస్ పెడతాను. Thanks for watching. జై హింద్.